అన్నాడు. ఏడవ అధ్యాయంలోనికి వెళదాం. ఇది ప్రాముఖ్యమైనది, అనేకులు దీన్ని ధ్యానించే అవకాశం ఉన్న అధ్యాయం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. కొన్ని మేళ్ళు రాస్తూ వచ్చాడు. ఎనిమిదవ వచ్చిన వరకు వచ్చేటప్పటికి మేలు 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 అంటే చాలా విషయాలు రాశాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, జన్మదినము కంటే మరణదినం మేలు, విందు జరుగుతున్న వాడింటికి పోవటం కంటే ప్రలాపిస్తున్న వారింటికి పోవటం మేలు, నవ్వటం కంటే దుఃఖపడటం మేలు. అలాగే ఏడవ వచ్చిన దగ్గరికి వచ్చాడు, కార్యారంభము కంటే కార్యాంతము మేలు, బుద్ధిహీనుల పాటలు వినటం కంటే జ్ఞానవంతుల గద్దింపులు వినటం మేలు. కనుక మేలు ఏమిటి? What is good to the human being? ఏమిటి మనుషులకు భూమి మీద మంచిది ఏమిటి? బెటర్ బెటర్ అనేటువంటి పదంగా అనిపిస్తుంది మనకి. ఏమిటి బెటర్ థింగ్స్ ఏమిటి మన జీవితంలో? సుగంధ తైలము, చాలా సువాసనాభరితమైన తైలం, దానికంటే మంచి పేరు మేలు. మంచి పేరు సుగంధ తైలం కంటే కూడా ఆస్వాదింపదగినది. ఇది మనం గుర్తెరగాల్సిందిగా కనిపిస్తోంది. తర్వాత జన్మదినము కంటే మరణదినమే మేలు. చూడండి ఇతని అవగాహన చూడండి. జన్మదినము మరణదినము. జన్మదినం మనం ఈ లోకానిలోకి వచ్చేది, మరణదినం ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోయేది. కనుక ఈ లోకంలోనికి వచ్చినప్పుడు జీవించే కాలం అంతా కష్టాలతో ఉంటుంది. ఈ కష్టాలు ముగించుకుని వెళ్ళిపోయేది మరణదినం. కాబట్టి మరణదినం మేలు అన్నాడు. ఎంత విశ్రాంతి అంటే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో చెప్పాడు, అది దేవుని పిల్లలకు విశ్రాంతి నిలిచి ఉందన్నాడు. విశ్రాంతి, ఎంత విశ్రాంతి అంటే గాలి పీల్చక్కర్లేదు, ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా కొట్టుకోక్కర్లేదు, పనిచేయ అవసరం లేదు. కనుక మరణదినం మేలు అన్నాడు. సకల కార్యాలు విశ్రమించేసి మానవుడు విశ్రాంతిలోకి వెళ్ళిపోతాడు. కనుక పోరాడుతున్నారు అనే పదం వాడతారు. అంతిమ గడియల్లో ఉన్నాడు, చివరిగా పోరాడుతున్నాడు, ఆఖరికి తల వంచాడు, ఓడిపోయాడు అంటారు. కనుక తల వంచడం ఓడిపోవటం ఏం కాదు, మరణము అందరికీ సంప్రాప్తిస్తుంది, అది దేవుడు ముందే చెప్పాడు. పుట్టినవాడు గిట్టక మానడనే సామెత కూడా ఉంది మనకి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరణదినము మనకు మేలుకరమైంది. ఎందుకంటే మనము వెడలిపోయి ప్రభువుతో ఉండేది మరణదినమునందే. ఈ గుడారంలో ఉన్నంతసేపు మనం ప్రభువుకి భౌతికంగా దూరంగా ఉంటున్నాం. మన ఎందు ప్రభు ఉన్నా, ప్రభువులో మనం ఉన్నా, ఆయన యొక్క ఈ ఫిజికల్ బాండేజ్ని బట్టి మనం భూమి మీద ఉన్నాం, ఆయన పరలోకమందు ఉన్నాడు. తర్వాత ప్రలాపిస్తున్న వారి ఇంటికి పోవటం మేలు అన్నాడు, విందు జరుగుతున్న ఇంటికి పోవటం కంటే. కానీ అందరూ విందు జరుగుతున్న ఇంటికి వెళతారు. సొలొమోను యొక్క ఐడియాలజీస్ చాలా భిన్నంగా ఉన్నాయి. అతని యొక్క జ్ఞానం విశిష్టంగా కనిపిస్తుంది. ఎవరింటికి వెళ్ళటం మేలట? ఏడుస్తూ ఉన్నవారి ఇంటికి వెళ్ళటం మేలు, వాళ్ళు ఓదార్చినట్టుంటుంది. ఒకని ఆనందంలో నువ్వు పాలుభాగం పొందకపోయినంత మాత్రాన అతని ఆనందానికి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ ఒకని యొక్క దుఃఖములో నువ్వు పాలుభాగం పొందితే దుఃఖం తప్పకుండా తగ్గుతుంది. కాబట్టి ప్రలాపిస్తున్న వారి ఇంటికి వెళ్ళటానికే ప్రయారిటీ ఇవ్వాలి. కనుక దేవుని పిల్లలు మొట్టమొదట ప్రలాపిస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆనందంగా గడుపుతున్న వారికి మీ సహవాసం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రలాపిస్తున్న వారికి మాత్రం మీరు పరామర్శించండి. అదే మేలుకరమైంది. అదే మనకు ప్రభు ఎదుటి బహుమానాన్ని కలిగి.
పట్టణమందుండు పది మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారము. చూస్తున్నారా? పట్టణములో పది మంది అధికారులు ఉండటం కంటే జ్ఞానం కలిగిన వానికి జ్ఞానమే ఎక్కువ ఆధారం. చూడండి, సిటీస్లో వర్షాకాలంలో వరదలు వస్తున్నప్పుడు పెద్ద పెద్ద పట్టణాల్లో మ్యాన్ హోల్స్ ఉన్నాయి. మ్యాన్ హోల్స్ ఎక్కడ ఓపెన్ చేసి ఉంటాయో తెలియదు, నడుస్తూ ఉంటారు. నడుస్తున్నప్పుడు సరైన జాగ్రత్త లేకుండా నడిచిన వారు మ్యాన్ హోల్స్లో పడి వెళ్ళిపోతున్నారు. పది మంది అధికారులు ఉన్నారు చుట్టూతా, ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ఈ పది మంది అధికారులు తనకున్నా, వారికి బాధ్యత వీరిని రక్షించాల్సింది ఉన్నా, వీరికి జ్ఞానం లేకపోతే వారేం రక్షిస్తారు? కనుక వీరి జ్ఞానం వీరికి ఆధారం అవుతుంది. పది మంది ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉన్నా కూడా మన జ్ఞానం మన జీవనానికి ఆధారం అవుతుంది. ప్రభుత్వంపై చాలామంది విసురులు విసురుతూ ఉంటారు, మాకు ఇది చేయలేదు అది చేయలేదని. నీకు నువ్వు చేసుకోగలిగేవి నువ్వు చేసుకుంటే ముందు నీవెవరిపై ఆధారపడాల్సిన పని లేదు. కనుక ముందస్తు జాగ్రత్త. అధికారులు ఉన్నారులే, వాళ్ళున్నారు, ప్రభుత్వం ఉంది, అన్నీ వాళ్లే చెయ్యాలి అన్నట్టుగా ఉండకూడదు. నీవు జ్ఞానము గలవాడు అయితే ఆ జ్ఞానమే నీకు ఎక్కువ ఆధారం చేసుకుంటావు, అదే నీకు ఆధారం అవుతుంది. ఎందుకు నీకు ఇంకొకరు వచ్చి సహాయపడాలి, ఇంకొకరు లేకపోతే నా మనుగడ లేదనే స్థితిలో నీవెందుకు ఉండాలి? ఉండక్కర్లేదు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, జ్ఞానం చొప్పున నడుచుకో. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేదు. అబ్బా, మంచి స్టేట్మెంట్ ఇచ్చాడండి.
పాపము చేయక మేలు చేయుచు ఉండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడు. ఎంత స్టడీ చేశాడు సొలొమోను! భూమి మీద ఉన్నటువంటి మనుషులందరినీ పరీక్షించి పరిశోధించి ఒక తీర్మానానికి వచ్చాడు. పాపము చేయని వాడు ఒక్కడు లేడు. రెండు, మేలు చేయువాడు ఒక్కడు లేడు. అంతేకాదు, భూమి మీద నీతిమంతుడు ఒక్కడు లేడు. ఈ పదాలు అర్థం చేసుకోండి. భూమి మీద నీతిమంతుడు లేడు. రోమాపత్రిక ఆరో అధ్యాయంలో అంటాడు. రోమాపత్రికలో మనం చూస్తున్నప్పుడు చాలా తేటగా రోమాపత్రిక మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేశారు. కాబట్టి నీతిమంతుడు లేడు ఈ లోకములో. అంటే అర్థం ఏంటి? తనంతట తాను నీతిమంతుడు అయిన వాడు ఎవడు కూడా లేడు అని అర్థం. లేదంటే ధర్మశాస్త్రం అంతా సంపూర్ణంగా నెరవేర్చి నీతిమంతుడైన వాడు ఎవడు లేడు అని కూడా అర్థం చేసుకోవచ్చు. మరి నీతిమంతుడు అంటే ఎవరు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు. ఎలా నీతిమంతుడు? మనుషుల దృష్టికి నీతిమంతుడు కాదు, దేవుని దృష్టికి నీతిమంతుడు. దేవుని దృష్టికి నీతిమంతుడైన వానికి తీర్పు లేదు. మనుషుల దృష్టికి పాపాత్ముడిగా ఉన్నా ప్రభువునందుల విశ్వాసము చేత దేవుని దృష్టిలో నీతిమంతుడు అవుతాడు కనుక నీతిమంతునికి తీర్పు తీర్చబడదు. కనుక సోదరి సోదరుడా, ఈ లోకంలో నీతిమంతుడని పది మంది అన్నారు, పది మంది అనలేదని నువ్వు తపన పడి బాధపడాల్సిన పని ఏమీ లేదు. నువ్వు పాపివే. అయినప్పటికీ ప్రభువునందుల విశ్వాసం చేత నీవు రక్షించబడుతున్నావు, నీవు నీతిమంతుడు అవుతావు, ప్రాయశ్చిత్తం పొందినవాడు అవుతావు. కనుక భూమి మీద నీతిమంతుడు ఒక్కడు లేడు. వాస్తవం. క్రీస్తునందు విశ్వసించిన వారు దేవుని దృష్టిలో నీతిమంతులు. నీ పనివాడు నిన్ను శపించుటయు నీకు వినబడకుండా చెప్పుడు మాటలు లక్ష్య పెట్టుకు. నీవును అనేక మార్లు ఇతరులు శపించుటవని నీకే తెలిసి ఉన్నది కదా. నీవు పనివానిగా ఉన్నప్పుడు నీ అధికారులను ఇతరులను నువ్వు శపించినట్లే నీ పనివారు కూడా చేస్తారు కనుక నీ పనివారి పట్ల నీవు చెప్పుడు మాటలు వినద్దు. నిన్ను శపించుటకు నీకు వినబడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టవద్దు. మీ కింద ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళు ఉంటే వారిని గురించి ఎవరైనా చెప్పిన మాటలు నమ్మకండి. వ్యక్తిగతంగా తెలుసుకోండి, స్వానుభవంలో పరిశీలన చేయండి. ఎందుకంటే ఒకప్పుడు నిన్ను గురించి కూడా ఇట్లానే జరిగింది.
ఇరవై మూడు వచనం, ఇది అంతయు జ్ఞానము చేత నేను శోధించి చూచి తిని, జ్ఞానాభ్యాసము చేసుకుందునని నేను అనుకుంటుని, గాని అది నాకు దూరమాయెను. సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయగలిగిన వాడు ఎవడు? సత్యమైనది దూరముగాను లోతుగాను ఉంది అంటే అందుకోవటం కష్టంగా ఉంది అని. ఏమిటి సత్యమైనది? లోకములో సత్యవంతంగా జీవించటం చాలా కష్టంగా ఉంది. లోతుగా ఉన్నది అంటే అందటం లేదు. ఎంతో ప్రయాసపడితే కానీ నువ్వు సత్యంగా జీవించలేవు ఈ లోకంలో. ఎంతో నీవు కృషి చేస్తే కానీ నీవు సత్యముతో కలిపి జీవించలేవు. సత్య దూరమైన జీవితాలు అనేకమైనవి లోకములో ఉన్నాయి. కారణము, వాటిని పరిశీలించి వాటిని అనుసరించాలంటే చాలా కష్టం, అసాధ్యం కాదు, కష్టం అంతవరకే. సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు? ఆసక్తి కలిగిన వాడు పరిశీలన చేస్తాడు. వివేచించుటకును పరిశోధించుటకును జ్ఞానాభ్యాసము చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకున్నటకును భక్తిహీనత బుద్ధిహీనత అనియు బుద్ధిహీనత వెరితనమనియు గ్రహించుటకును రూఢి చేసుకుని నా మనసును నిలిపి తిని. చాలా మంచి పని ఇది. భక్తిహీనతను గురించి తెలుసుకుంటానికి, జ్ఞానహీనతను గురించి తెలుసుకోవటానికి మనసును నిలిపే అనుభవం కావాలి. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించున్నది నాకు ఒకటి కనబడెను. అది వలల వంటిదై ఉరుల వంటిదై మనసును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచి వారైనను దానిని తప్పించుకుందురు గాని పాపాత్ములు దాని వలన పట్టుబడుదురు. స్త్రీ లోలును పట్టుబడతాడు. అనేక మంది భార్య కళ్ళు గప్పి ఇంటి నుండి వెళ్ళిపోతూ ఉంటారు, పరా స్త్రీల కొరకు వ్యామోహం చెందినవారు. కొందరు వివాహం లేని వారు సైతం వ్యభిచారంలో పడిపోతూ ఉన్నారు. స్త్రీ నుండి తప్పించుకోవటం చాలా కఠినమైనటువంటి కఠోరమైనటువంటిదిగా వివరిస్తూ పాపులు తప్పక పట్టుబడతారు, దేవుని యందు భయభక్తులు గలవారు మాత్రమే తప్పించుకుంటారు అన్నాడు. నిజం, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు పరిశుద్ధత కలిగి ఉంటాడు, తన భార్య యందు సంతుష్టి చెందుతాడు, ఇతర స్త్రీలను చూడడు. యోబు గ్రంథములు అంటాడు, నేను కన్యకను ఎలాగు నా కన్నులతో చూచెదను, నేను దేవునితో నిబంధన చేసుకున్నాను. ఏమని నిబంధన చేసుకున్నాడు? కన్యకను నేను ఎలాగూ చూచెదను, చూడను, అలాగ నేను చేసిన ఎడల నా భార్య వేరొకనికి తిరుగులు విసురును అన్నాడు. నేను వేరొకని గుమ్మము యొద్ద పొంచి ఉండిన ఎడల మరొకరికి నా యొక్క గుమ్మము ఖాళీగా కనబడునంటాడు. కనుక వీరు వ్యభిచారములో పడిపోతున్నారు అనేక మంది. అటువంటి వారికి వాక్యం హెచ్చరిక చేస్తుంది, వ్యభిచారము మానండి, పాపము మానండి. పాపాత్ములే చిక్కుబడతారు ఇట్లాంటి పాపములో, వ్యభిచారములో. నీతిమంతులు దేవుని పిల్లలు తప్పక తప్పించబడతారు, ప్రొటెక్ట్ చేయబడతారు. సంగతుల హేతువు ఏమైనది కనుగొనుటకు నేను ఆయా కార్యములను తరచి తరచి చూడగా నాకు కనబడినని ప్రసంగినైన నేను చెప్పుచున్నాను. అయితే నేను తరచి చూచినను నాకు కనబడనిది ఒకటిన్నది. అదేదనగా వెయ్యి మంది పురుషులలో నేను ఒకతిని చూచి తిని గాని అంతమంది స్త్రీలలో నేను ఒకతిని చూడలేదు. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఈ మాట చాలా ప్రాముఖ్యం. చివరి మాట వచనం అండర్లైన్ చేసుకోండి. దేవుడు యథార్థవంతులనుగా నరులను సృష్టించాడు, కానీ వారే వివిధ తంత్రాలు కల్పించుకున్నారు. వారంతట వారే కల్పించుకున్నారు. మానవులు తమంతట తామే పాపం చేస్తున్నారు. తమకు పాపము నుండి దూరమయ్యే అవకాశం ఉన్న మానవులు పాపమునకు దూరంగా వెళ్లకుండా దగ్గర అవటానికి ప్రయత్నం చేస్తున్నారు. తంత్రాలు కల్పించుకుంటున్నారు. పాపం చేసేవాడు పాపం చేయటానికి అనుకూల వాతావరణాలు కల్పించుకుంటాడు. దొంగతనం చేసేవాడు దొంగతనానికి అనుకూల వాతావరణం ఎంచుకున్నట్లుగా పాపము చేసేవాడు పాపము కొరకైనటువంటి వ్యభిచారి వ్యభిచారము కొరకైన వాతావరణాన్ని చుట్టూతో డెవలప్ చేసుకుంటాడు. కనుక వాడు తన తంత్రములను వినియోగించుకుంటున్నాడు. దేవుడైతే మానవులను ఇలా చేయలేదు, యథార్థవంతులుగానే చేశాడు. ఆదాము హవ్వలను యథార్థవంతులుగా చేశాడు. కానీ వారు పాపము చేసి ఈ లోకములోనికి పాపమును తీసుకొచ్చారు. ఈ లోకములోనికి ప్రాచీన పాపము స్వభావాన్ని ప్రతి మానవునిలో వారు ప్రవేశపెట్టినట్టుగా లేఖనం సాక్ష్యమిస్తోంది. ఏడవ అధ్యాయము ఈ దినం మనం ముగించుకోగలిగాం.